హాయ్ అండి, welcome back to my channel. ఇంకా మిథున ఇంటి ముందు దీపాలు పెడుతూ ఇంకా కోర్టులో జరిగింది అంత లైఫ్లో జరిగిందంతా కూడా అలా ఊహించుకుంటూ మొత్తానికి దేవా ఇంటికి వస్తున్నాడు అనే సంతోషంతో ఇంటి ముందంతా దీపాలు పెడుతూ ఉంటుంది కదా. అప్పుడే ప్రమోదిని వస్తుంది. ఏంటి దీపాల కంటే కూడా నీ మొహంలో వెలుగే ఎక్కువగా ఉంది మిథున, దేవా ఇంటికి వస్తున్నాడు అని చెప్పేసా, నీతో పాటు అందరూ కూడా చాలా సంతోషపడే విషయం కదా అని చెప్పేసి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ దీపాలు వెలిగిస్తూ ఉంటే ఈలోపే సూర్యకాంతం వస్తుందన్నమాట. వచ్చి మిథునాన్ని చూస్తూ అబ్బా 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 మహానటి, నువ్వు మహానటిలాగే యాక్ట్ చేస్తున్నావు, ఎందుకంటే దేవా మీద ఇలా దేవా ఇలా చేశాడు నేను చూశాను అని చెప్పేసి దేవాని జైలుకు పంపించాలని చెప్పేసి కోర్టులో తీర్పు ఇవ్వబోతున్న నువ్వే ఎలాగలాగా మీ నాన్న కాపాడి బయటికి తీసుకొని వచ్చాడు, లేదంటే దేవా ఇంటికి వచ్చేవాడు కాదు కదా, నువ్వు దేవా జైలుకి వెళ్ళాలనుకున్న దానివి ఇప్పుడు ఇంటికి వస్తున్నాడని తెలిసి నువ్వు సంతోషపడిపోవటం ఏంటి, దానికోసం ఈ దీపాలన్నీ వెలిగించి దీపావళి పండుగ చేసుకోవటం ఏంటి, నాకు అంతా ఆశ్చర్యకరంగా ఉందబ్బా. నువ్వు మీ నాన్న కావాలని ప్లాన్ చేశారు కదా, ఎలాగైనా దేవానికి నువ్వు ఎలా అయినా ఇరికియ్యాలనుకున్నావు, మీ నాన్న ఎందుకో దేవాని ఇప్పుడు కాదు సరైన సందర్భం చూసి ఇరికిద్దామని ఇప్పుడు బయటికి తీసుకొచ్చినట్టున్నాడు కదా, నిజం చెప్పు మిథున అని చెప్పేసి ఇంకా సూర్యకాంతం రకరకాల ప్రశ్నలతోటి మిథునాని హింస పెడుతూ ఉంటుంది. ఓ పక్క ప్రమోదిని, ఏంటి సూర్యకాంతం ఏ టైంలో ఏం మాట్లాడాలో తెలియదా నీకు అసలు, ఇప్పుడు దాకా మిథున అంత బాధపడింది, ఇప్పుడు సంతోషంగా ఉంటే నువ్వెందుకు నీ మాటలతోటి తన్ని ఇంత ఇబ్బంది పెడుతున్నావు అని చెప్పేసి ఇంకా సూర్యకాంతాన్ని అరుస్తూ ఉంటుంది ప్రమోదిని. ఈలోపే ఆటో సౌండ్ అవుతుంది. ఎవరొచ్చారా అని చూసేలోపు మొత్తానికి మన మాస్టర్ గారు అలాగే దేవా వాళ్ళ అమ్మ ఇలా ముగ్గురు కూడా ఆటో దిగుతారు. ఆటో ఆయనకి డబ్బులు ఇచ్చేసినామంటే ఆటో ఆయన అక్కడికి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా శారదా గారు, మాస్టర్ గారు, దేవా ముగ్గురు రావటం చూసి ఇంకా ప్రమోదిని చక్కగా అలాగే మిథున చాలా చాలా సంతోషపడిపోతూ ఉంటే అప్పుడే ప్రమోదిని చెప్తూ ఉంటుంది, మిథున గబగబా వెళ్ళి దిష్టి తీసుకొని రాపో, దేవా వచ్చేసాడు కదా, అందరికీ దిష్టి తీయాలి అనేసి అనగానే మిథున దిష్టి తీయటం కోసం ఏర్పాట్లు చేసుకొని తీసుకురావటానికి గబగబా లోపలికి వెళ్తుంది. ఇంకా ప్రమోదిని కంగారు పెడుతూ ఉంటుందన్నమాట. ఎంతసేపు మిథున, త్వర త్వరగా రా, దేవా వాళ్ళు వచ్చేసారు, ఇంకా బయటే ఉంచుతాను అని చెప్పేసి, ఆగండి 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 అత్తయ్య గారు, దేవాకి దిష్టి తీయాలి అని చెప్పేసి ఇంకా చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకా వెంటనే వాళ్ళు లోపలికి రాకుండా అలాగే బయట నిలబడిపోతారు. మిథున గబగబా దిష్టి కోసం అని చెప్పేసి తీసుకొని వచ్చి దిష్టి తీయబోతూ ఉంటే వెంటనే శారద గారు అంటూ ఉంటారు, నీ నటన ఆపు మిథున, చెప్పాను కదా మేము ఇంటికి వచ్చేసేలోపు నువ్వు ఇంటి దగ్గర ఉండకూడదు అని చెప్పేసి నా కొడుకుని జైలుకు పంపించాలని చెప్పేసి నువ్వు ప్లాన్ చేసావు, కానీ మీ నాన్నగారు మంచిగా ఆలోచించి నా కొడుకు ఈరోజు ఇంటికి రావటానికి కారణమయ్యారు. నువ్వేదో నా బిడ్డని కాపాడి ఇంటికి తీసుకొని వచ్చినట్టుగా దిష్టి తీయటము, ఇదేదో నువ్వు సంతోషపడుతున్నట్టుగా యాక్టింగ్ చేయటము, ఇదంతా కూడా ఆపు అని చెప్పేసి ఇంకా మొత్తానికి శారద గారు అరుస్తూ ఉంటే అప్పుడు మిథున అంటూ ఉంటుంది, అత్తయ్య గారు నన్ను నమ్మండి, ముందు దిష్టి తీయండి అని దిష్టి తీయనివ్వండి అని చెప్పేసి అంటూ ఉంటే ఇంకా ప్రమోదిని కూడా అత్తయ్య గారు కాసేపు ఆగండి అనేసేలోపు ఇంకా పాపం శారద గారు కూడా కామ్ అయిపోతారు. మిథున దిష్టి తీస్తుందన్నమాట. ఇంకా మిథున దిష్టి తీసేసి వచ్చిన తర్వాత ఇంకా శారద గారు స్టార్ట్ చేస్తారు, చెప్పాను కదా నువ్వైనా ఉండాలి ఈ ఇంట్లో నేనైనా ఉండాలి అనేసి నా బిడ్డని నేను కాపాడుకొని ఎలాగోలా తీసుకొని వచ్చుకున్నాను, ముందు నా ఇల్లు దాటి వెళ్ళిపో, అసలు నువ్వు ఇక్కడ ఉండటానికి అర్హురాలివే కాదు, నీ భర్త మీద అనవసరంగా నిందలు వేసి నువ్వు కోర్టుకు పంపించాలి అనేసి కోర్టు నుంచి జైలుకు పంపించాలని చెప్పేసి ప్లాన్ చేసావు. కానీ మీ నాన్నగారు దేవా గురించి మంచిగా అన్ని ఆలోచించి దేవాన్ని కాపాడగలగబట్టి ఈరోజు దేవాన్ని ఇంటికి తీసుకొని వచ్చారు, లేదంటే జైలుకు వెళ్ళిపోయేవాడు కదా అని చెప్పేసి ఇంకా శారద గారు ఎగురుతూ ఉంటే అప్పుడే మాస్టర్ గారు అంటూ ఉంటారు, శారదా నువ్వు కాసేపు ఆగుతావా, ఎవరో ఒకరు కాపాడారు కదా, దేవా ఇంటికి వచ్చాడు కదా, ఇంకెందుకు అనవసరంగా మిథున మీద కోప్పడతావు అని చెప్పేసి మాస్టర్ గారు అంటూ ఉంటే, ఏమండి ఇదివరకు నేను చేసిన తప్పు ఇప్పుడు మీరు చేయమాకండి, ఇదివరకు నేను ఇలాగే పాపం అది ఇది అని అనుకొని ఇంకా మిథునాన్ని ఇంట్లో ఉండనిబట్టే మిథున ఇలా చేసింది కాబట్టి ఇప్పుడు నన్ను మాట్లాడనివ్వండి, మీరేం మాట్లాడనిమాకండి అని చెప్పేసి నువ్వు ముందు ఇంట్లో నుంచి వెళ్తావా లేదా అని చెప్పేసి మిథునాన్ని శారద కోప్పడుతూ ఉంటే అప్పుడే సూర్యకాంతం అంటూ ఉంటుంది, అవునత్తయ్య గారు మీరు మాట్లాడింది నిజమే, ఈ మిథున ఓవర్ యాక్షన్ చేసి ఇంక జైలుకు పంపించాలని చూసింది దేవాని, ఇప్పుడు దేవా ఎలాగో జైలుకు వెళ్ళేటట్టు లేడు, ఇంకా ఎలాగో ఇంటికి వస్తున్నాడు కదా అని చెప్పేసి మళ్ళీ ఇలా దేవా రావటం నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి ఇంటి నిండా దీపాలు పెట్టి ఓవర్ యాక్షన్ చేస్తుంది అనగానే నువ్వు చెప్పింది నిజమే సూర్యకాంతం, ఇప్పుడు అసలు మిథునాన్ని ఇంట్లో ఉండనివ్వను అనేసి శారద గారు గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే ఇంకా అప్పుడు ప్రమోదిని అత్తయ్య గారు ఇంకా ఆపుతారా, అసలు నిజంగా మీరు నిజంగానే ఇలా మారిపోయారేంటి, మిథున ఎలాంటిదో మీకు తెలుసు కదా, అలాంటిది మిథున ఇలా చేసిందంటే ఎలా నమ్ముతారు అత్తయ్య గారు, జరిగింది ఇది అని చెప్పేసి ప్రమోదిని మొత్తం నిజం చెప్పేస్తుంది. ఎందుకంటే ప్రమోదినికి మిథున నిజం చెప్తుంది కదా, ఇంకా దేవా జైలుకి కానీ వెళ్ళకపోతే ఆ ఎమ్మెల్యే దేవుడమ్మ ఎలాగైనా దేవాని చంపేపిస్తుంది, ఇంకా దేవా జైల్లో అయినా సరే ప్రాణాలతోటి బతుకుంటాడు, ఏదో ఒక లాయర్ని పట్టుకొని దేవాని బయటికి తీసుకొచ్చే అవకాశం ఉంది, లేదంటే ఆ దేవుడమ్మ చంపేస్తుంది, కాబట్టి నేను ఇలా చేస్తున్నాను అక్కయ్య అని చెప్పేసి మిథున నాతో చెప్పి ఎంత బాధపడిందో తెలుసా, అసలు మనందరికంటే కూడా మిథునని దేవ జైలుకు వెళ్తున్నందుకు నరకం అనుభవించింది అత్తయ్య గారు అని చెప్పేసి అంతా చెప్పగానే అప్పుడు శారదా గారికి, మాస్టర్ గారికి, అక్కడే ఉన్నటువంటి సూర్యకాంతానికి, వాళ్ళ ఆయనకి ఇంకా అందరూ కూడా అయ్యో మిథున గురించి అనవసరంగా తప్పుగా అనుకున్నాం కదా, మిథున మనసులో ఇంత బాధ పెట్టుకొని పాపము ఇలా చేస్తుందా అనేసి ఇంకా అందరూ చాలా బాధపడిపోతారు. ఇంకా శారద గారు అయితే మటుకు మిథునాన్ని గట్టిగా హగ్ చేసుకొని నన్ను క్షమించమ్మా మిథున, నీ గురించి నేను బ్యాడ్గా ఆలోచించాను, అది కూడా నా కొడుకు మీద ప్రేమతోటి నీ గురించి అలా ఆలోచించాల్సి వచ్చిందే తప్ప నువ్వు నిజంగా చెడు చేస్తావు, నువ్వు మంచిదానివి కాదు అనేసి నాకు అనుకోక కాదమ్మా అనేసి చాలా చాలా మిథునాన్ని పట్టుకొని బాధపడిపోతూ ఉంటుందన్నమాట. నన్ను నిన్ను నేను ఇలా అర్థం చేసుకున్నందుకు నన్ను క్షమించు తల్లి, ఇంకెప్పుడు కూడా నిన్ను ఇలా అనుకోను, నీ మనసులో ఇంత బాధను ఎలా బరాయించావమ్మా అనేసి ఇంకా అందరూ కూడా మిథునాన్ని ప్రేమగా చూసుకొని అందరూ కలిసి ఇంట్లోకి వెళ్ళిపోతారనమాట. ఇంకో పక్క దేవుడమ్మ కోపంతో ఊగిపోతూ ఉంటుంది. అప్పుడే దేవుడమ్మ పియ్యే అక్కడికి వచ్చి, మేడం నేను జరిగిందంతా చెప్తాను వినండి, ఇప్పుడు కేసు హరివర్ధన్ గారు గెలిపించారు కదా, అసలు ఏం జరిగింది ఏంటి అనేసి కోర్టులో కూడా వాయిదా వేశారు కదా, నిజం తెలిసేదాకా కూడా ఇంకా ఈ కోర్టు కేసు వాయిదా వేస్తున్నామని, కాబట్టి హరివర్ధన్ గారు ఆ కేసు మొత్తం రీఓపెనింగ్ చేపిస్తున్నారు మేడం. అప్పుడు మొత్తం కానీ కనుక్కున్నారు అంటే మీ కొడుకు తప్పు చేసిన విషయం బయటకు వస్తుంది, ఆ అమ్మాయిని మోసం చేసిన విషయము బయటకు వస్తుంది, అప్పుడు మీ కొడుకు తప్పు చేశాడు అని చెప్పేసి మీ కొడుకే ఇంకా కేసు పడిద్ది మేడం, ఆలోచించుకోండి అని చెప్పగానే ఇంకా దేవుడమ్మ అవును కదా, ఈ హరివర్ధన్ మామూలు వాడు కాదు, వాడు జడ్జిలాగా ఉండేవాడు లాయర్ లాగా మారిపోయి ఇప్పుడు దేవాన్ని ఎలాగైనా బయటికి తీసుకొని వచ్చాడు, నా కొడుకుని జైలుకి పంపించినా పంపిస్తాడు, ఇదంతా జరగకుండా ఉండాలి అంటే హరివర్ధన్ భూమి మీద ఉండకూడదు, కాబట్టి హరివర్ధన్ని మనం చంపి పడేయాలి అని చెప్పేసి ఇంకా దేవుడమ్మ ప్లాన్ చేస్తూ ఉంటే ఆ పియ్యే గడగడ వణిగిపోతూ ఉంటాడు. హరివర్ధన్ అంటే మామూలు వాడు కాదు మేడం, ఇంకా హరివర్ధన్ గారు మంచి జడ్జి గారు, ఎప్పుడైనా సరే అన్యాయం జరుగుతుంది అన్నప్పుడు అతను లాయర్ కోర్టు వేసుకొని తీర్పు చెప్తాడు, అతను చేసే ప్రతి కేసులో ఆయన గెలుస్తాడు మేడం. అలాంటిది ఇప్పుడు మీ కొడుకు కేసు కానీ తీసుకున్నాడు అంటే మీ కొడుకు కన్ఫామ్గా యావజ్జీవ కారాగార శిక్ష పడిద్ది, మీరు ఇంకా రాజకీయాల్లో కూడా రాలేరు మేడం అని చెప్పేసి ఆ పిఏ దేవుడమ్మకి ఇంకొన్ని ఆలోచనలు చెప్తూ ఉంటే ఇంకా దేవుడమ్మ మటుకు హరివర్ధన్ బతుకుంటేనే కదా నా కొడుకు కేసు మళ్ళీ రీఓపెనింగ్ చేపించడానికి, నిజ నిజాలు తెలుసుకోవటానికి, కాబట్టి హరివర్ధన్ని లేపేసే టైం దగ్గరకు పడింది, ఆ మనుషుల్ని పిలిపియండ్రా అని చెప్పేసి దేవుడమ్మ ఇంకా ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే మొత్తానికి ఇంకా మిథున దేవ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. మిథునాని చూసి దేవ అంటూ ఉంటాడు, నిజంగానే నువ్వు నన్ను జైల్లోనే ఉంచాలని అనుకున్నావా ఏంటి అంటే నువ్వు ఆ ఎమ్మెల్యే దేవుడమ్మకి అంత భయపడుతున్నానని అనుకున్నావా అని చెప్పేసి దేవ మిథునాన్ని అడుగుతూ ఉంటే అప్పుడు మిథున చెప్తూ ఉంటుంది, అన్ని రోజులు మనవే అనేసి అనుకోకూడదు, మీరు ఏ తప్పు చేయకపోయినా ఇప్పుడు జైలుకి ఎందుకు వెళ్ళాల్సి వస్తుంది, మీరు ఆ దేవుడమ్మ కొడుకును కొట్టబట్టే కదా, ఆ దేవుడమ్మ కొడుకు ఏం చేస్తే ఎందుకులే అనేసి మీరు వదిలేసి ఉంటే ఇదంతా జరిగేది కాదు కదా, ఏమో ఏ టైం ఎలా వస్తుందో, మీరు జైల్లోనే ఉన్నా క్షేమంగా ఉంటారు, ఆ దేవుడమ్మ ఏ రూపంలో వచ్చి మిమ్మల్ని చంపేస్తుందోనని నాకు చాలా భయంగా ఉంది అని చెప్పేసి మిథున దేవా ముందు మాట్లాడుతూ ఉంటే అప్పుడు దేవా అంటూ ఉంటాడు, నువ్వు భయం భయం అని చెప్పేసి ఏదో విధంగా నువ్వు నాకు దగ్గర అవ్వాలనుకుంటున్నావేమో, నువ్వు ఎటువైపు నుంచి వచ్చినా ఎలా వచ్చినా ఏం పనులు చేసినా సరే నేను మటుకు నిన్ను భార్యలాగా అంగీకరించను, నేను జైలుకు వెళ్ళినా సరే జైల్లో అయినా హ్యాపీగా ఉంటాను, కానీ ఇక్కడ మటుకు నేను నిన్ను అసలు భార్యలాగా అంగీకరించను, నువ్వు ఎప్పటికీ నువ్వు నా భార్యవే కాదు అని చెప్పేసి మిథునాన్ని చూసి దేవా చెప్తూ ఉంటాడనమాట. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటే ఇంకో పక్క దేవుడమ్మ ఆ రౌడీలతోటి మాట్లాడటం స్టార్ట్ చేసేస్తుంది. ఇంకా హరివర్ధన్ ఫోటో పంపిస్తున్నాను, అతను ఏం చేస్తారో తెలియదు కానీ అతను ఈ కేసు ఓపెన్ చేపిచ్చి నా కొడుకు తప్పు చేశాడు అనేసి నిజాలు బయట పెట్టకముందే హరివర్ధన్ చచ్చిపోవాలి, నేను ఆ దేవా గారి సంగతి చూసుకుంటాను, మీరు ఆ హరివర్ధన్ గారి సంగతి చూసుకోండి అని చెప్పేసి ఇంకా ఆ రౌడీలకి ఈ హరివర్ధన్ గారి ఫోటో పంపించటము, వాళ్ళకి అమౌంట్ పంపించటం, ఈ పనుల్లో బిజీ బిజీగా ఉంటుందన్నమాట దేవుడమ్మ. ఇంకో పక్కన వచ్చేసేపాటికి ప్రమోదిని వీళ్ళందరూ హ్యాపీగా ఉంటే సూర్యకాంతం మటుకు చాలా ఫీల్ అయిపోతూ ఉంటుంది. మిథున ఎలాగైనా సరే తప్పు చేసింది, దేవాని జైలుకు పంపించేసింది అనేసి అత్తయ్య గారు తన పుట్టింటికి పంపించేస్తారు మిథునాన్ని, అప్పుడు నేను ఇక్కడ రాజ్యం ఏలొచ్చు అని చెప్పేసి చాలా సంతోషపడిపోతూ ఉంటే నేను ఆలోచించిందంతా రివర్స్ అయిపోయి మళ్ళీ మిథున మంచిది దేవత అని చెప్పేసి ఈ ఇంట్లో వాళ్ళందరూ పూజించడం స్టార్ట్ చేశారు అని సూర్యకాంతం తెగ బాధపడిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడే మిథున చెప్తూ ఉంటుంది, చూడండి ఈ కేసు ఇప్పటితోటి అయిపోలేదు కదా, ఇంకా మళ్ళీ కేసు వాయిదా పడింది, మీరే తప్పు చేయలేదు అనేసి తేలాలి అంటే ముందు ఆ ఎమ్మెల్యే కొడుకు దేవుడమ్మ కొడుకు బ్రతకాలి, ఆ బ్రతికితే తప్ప ఇంకా అతని నోటి వెంటే మనం నిజం చెప్పియాలి, లేదు అనుకుంటే అతనికి ఏదన్నా ప్రాణాపాయం జరిగిందే అనుకోండి మిమ్మల్ని జైలుకు పంపించేస్తారు, ఆ దేవుడమ్మ అసలు ముందు మిమ్మల్ని బతకనీదు, నాకు అదే భయంగా ఉంది అని చెప్పేసి దేవాతోటి మిథున మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఇంకా మిథున దేవా ఇద్దరు కూడా ఆ దేవుడమ్మ కొడుకు గురించి, హరివర్ధన్ గారి గురించి ఇదంతా డిస్కషన్ ఇలా జరుగుతూ ఉంటే ఈ రోజు ఎపిసోడ్ ఈ విధంగా జరిగిపోయిందన్నమాట. మొత్తానికి సీరియల్ బాగుంది అరుణ, చక్కగా ఉంది, అర్థమైంది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక బాదు బాదేసేయండి. మొత్తానికి హరివర్ధన్ గారిని దేవుడమ్మ ఉంచుతుందో చంపేస్తుందో లేదంటే దేవాన్ని జైలుకు పంపిస్తుందో ఇదంతా చూడాలి అనుకుంటే రేపు రాబోయే ఎపిసోడ్ దాకా ఆగాల్సిందే కదా. అంతవరకు ఉంటా మరి, బాయ్.